Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మరి నేను బైబిల్ కాలేజీలో చదువుకున్నప్పటి జ్ఞాపకాలు మరియు నా దర్శనము, పిలుపు, నిశ్చయతను గూర్చిన కొన్ని విషయాలు ఆత్మీయులైనటువంటి మీ అందరితో పంచుకోవాలని ప్రేరేపించబడ్డాను. ప్రభువుకు మహిమ కలుగునుగాక. మరి అనేక ఆత్మీయమైన విషయాలు ఇలా మరి యూట్యూబ్ ద్వారా షేర్ చేయడానికి, పంచుకోవడానికి, ప్రకటించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి దేవునికి నేను మొట్టమొదటిగా మహిమ, ఘనత, ప్రభావాలు తెలియచేస్తున్నాను. మరి ఈ ఆత్మీయమైనటువంటి విషయాలు కొందరినైనా బలపరుస్తాయనేటువంటి ఒక విశ్వాసముతో కొంతమంది మరి నన్ను ప్రేమించేటువంటి బిడ్డలు మరి ఎప్పటికప్పుడు దేవుని ఆత్మ సంబంధమైన విషయాలు యూట్యూబ్ ద్వారా మాకు షేర్ చేయండి అన్నయ్య, మాకు కొన్ని విషయాలు చెప్పండి, మేము ఆత్మీయంగా బలపడతామని వారు నాతో పంచుకున్నటువంటి కొన్ని సందర్భాలను కూడా జ్ఞాపకం చేసుకొని కొందరైనా ఆత్మీయంగా బలపరచబడతారనే విశ్వాసముతో మరి ఈ మాటలను మీకు మరి పంచుకోవడానికి దేవుడు కృప చూపించాడు. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రభు చేత దర్శించబడ్డాను. నా కుటుంబంలో అందరూ కూడా మరి దైవ భక్తిలో, దేవుని మార్గంలో నడుస్తున్నారు. నేను మరి నా స్నేహితులతో కలిసి లోకానుసారంగా తిరుగుతూ చెడు వ్యసనాలకు బానిసనైపోయి క్రీస్తుకు దూరంగా ఉన్నాను. సంఘ సహవాసము లేదు, కాపురత్వము లేదు, మరి ఇంకా ఆత్మీయులు యొక్క సహవాసము నాకు లేదు. కంప్లీట్గా దేవునికి దూరంగా తిరుగుతున్నటువంటి దినాల్లో నా తల్లిదండ్రులు నా మార్పు కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేసిన ఆ ప్రార్థనల ఫలితముగా నేను ప్రభు చేత దర్శించబడ్డాను. వారు చాలా కన్నీరు కార్చి దేవుని మార్గంలో నడవాలని నన్ను ప్రోత్సహించినప్పుడు స్నేహితులతో కలిసి నేను లోకానుసారంగా తిరుగుతూ ఆదివారం ఆరాధన లేకుండా, సంఘ సహవాసము లేకుండా, పరిశుద్ధుల సహవాసము లేకుండా నా జీవితం అంతటిని కూడా లోకానుసారంగా కొనసాగిస్తున్నటువంటి ఆ దినాల్లో నా తల్లిదండ్రులు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడేమో. ఒకరోజు నేను మరి హాస్పిటల్ ఫీల్డ్లో పనిచేస్తూ వస్తూ వచ్చాను. ఆ టైంలో నేను డ్యూటీకి వెళ్ళాలని మరి రెడీ అయిపోయి భోజనం చేయడానికి నేను నిలబడ్డాను. నా తల్లిగారు మరి భోజనం పెట్టి నాకు ఇచ్చారు. ఆ వేడివేడి భోజనం నిలబడి తింటున్నాను, సమయం లేదని. ఆ టైంలో అకస్మాత్తుగా నేను వెనుకకు విరుచుకుపడి పడిపోయాను. మరి నా నోరు వంకర పోయింది, నా చేతులు కాళ్ళు వంకర పోయాయి. నా తల్లిదండ్రులు ఏడుస్తూ ఒక ఆటోలో నన్ను హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు.
ఆ టైంలో వెళ్తున్న సమయంలో నా తల్లి అప్పుడు కూడా ఏడుస్తుంది, నా కుమారుడా నీవు మారు మనసు పొందు, దేవుడి యొక్క కృప నీకు తోడై ఉంటుందని. ఆ టైంలో కూడా నేను దేవునికి వ్యతిరేకముగా మరి నేను ఆయాసపడుతూ చనిపోతానని ఏడవలసిన నా తల్లి మారు మనసు పొందమంటుంది ఏంటి, మతం యొక్క పిచ్చి బాగా విరిగి పట్టిందని చెప్పి నేను ఆలోచిస్తూ వచ్చాను. ఆ సమయాల్లో మరి ద హాస్పిటల్కి కూడా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాను. కానీ రోజు రోజు నేను ఆరోగ్యం క్షీణించిపోయి నేను చాలా బలహీనపడ్డాను. ఒక అస్థిపంజరంలాగా ఒక నెల దినముల్లోనే నేను మారిపోయాను. నాతో ఎవరు కూడా మాట్లాడడానికి సమీపంగా రానంతగా, నా స్నేహితులు ఎవరు నా దగ్గరికి రాలేనంతగా నేను చిక్కిపోయాను. నా బలహీనతను బట్టి నన్ను ఒక హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు. ఆ హాస్పిటల్లో నా పల్స్ నాడి చూడడానికి కూడా డాక్టర్ భయపడి ప్రతి విధమైనటువంటి పరీక్షలు చేయించుకొని రండని నన్ను బ్లడ్ టెస్ట్ కొరకు పంపించారు ల్యాబ్కి. మరి ఆ రోజు మా అన్న గట్టిగా ప్రార్థనలో గడుపు, ఈ రోజంతా దేవుని సన్నిధిలో గడుపు, దేవుని యందు కనికరము చూపుతాడని చెప్పినప్పుడు ఆ దినమంతా ప్రార్థన చేశాను. మరి దేవుని సహాయం కోరుకున్నాను. సాయంకాలం మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే మరి డాక్టర్ కొన్ని రోజులు మెడిసిన్ వాడాలి, కొంత టైం తీసుకుంటుందని చెప్పి మెడిసిన్ ఇచ్చి పంపించారు. ఆ తర్వాత మరి ఇంకా నేను బలహీనుడమై బలహీనుడనైపోయాను. ఒకరోజు మధ్యాహ్నం ఒకటవుతుంది. ఆ టైంలో మరి నా ఆత్మ నా శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్న పరిస్థితి ఎదురైంది. అటువంటి టైంలో మరి నేను మరణము యొక్క ఆ యొక్క అనుభూతిని నా శరీరములో నేను పొందుతూ ఉన్నాను. నాకు చివరి గడియలని అదే అర్థమైపోతుంది. ఆ టైంలో ఒక చిన్న ఆలోచన వచ్చింది. ఏంటిదంటే, నా తల్లిదండ్రులు ఎంతో భక్తి చేశారు, దేవునికి ప్రార్థనలు చేశారు, నన్ను ప్రార్థించమన్నారు. కానీ నేను దేవునికి దూరం అయిపోయాను, దూరంగా ఉన్నాను. మరి ఈ చనిపోయే టైంలోనైనా నేను ప్రార్థన చేస్తే దేవుడు కనికరిస్తాడేమని చెప్పి చిన్న ప్రార్థన, అది శక్తి లేకున్నా మంచం నుండి కిందికి దొర్లి చనిపోయేటప్పుడైనా దేవుని తట్టు చూడాలని ఆలోచన చేత నింపబడి నేను మరి ఆ మంచమునకు ఆనుకొని ప్రార్థించాను. దేవా, మా తల్లిదండ్రులు చేస్తున్న ప్రార్థన నిజమైతే నీవు నన్ను బ్రతికించు, నాకున్న చెడు అలవాట్లన్నింటినీ విడిచిపెట్టి నేను నీ కొరకు నేను బ్రతుకుతాను అని దేవునికి మాటిచ్చి ప్రార్థన చేశాను. ఆ చిన్న ప్రార్థన ద్వారా ఒక బలమైన వెలుగు నన్ను తాకింది. లూకా సువార్త ఐదో అధ్యాయం మొదటి ఇరవై వచనాలు చదువుకొనమని లేఖన భాగము నాకు ఒక స్క్రోలింగ్ లాగా నా ముందు వెళ్ళిపోతా కనబడుతూ ఉంది. ఆ టైంలో నాకు వాక్యం యొక్క అనుభూతి ఎక్కువ లేదు గనుక, అనుభవం నాకు లేదు గనుక మరి నేను దేవుని వాక్యాన్ని చాలా చాలా సమయం వెతికి చూసినప్పుడు మరి నాకు ఆ వాక్యం కనిపించింది. నా కుమారుడా, నీ పాపములు క్షమించబడ్డాయి, మనుషులను పట్టు జాలరిగా నిన్ను చేస్తానని ప్రభు ఆ వాక్య భాగాల ద్వారా నాతో మాట్లాడాడు. ప్రభు నాతోనే మాట్లాడుతున్నాడనే గ్రహింపు ఆ సమయంలో నాకు కలిగింది. అనంతరం నీవు నాతో మరలా మాట్లాడు ప్రభు అని అడిగాను. దేవుని సన్నిధానంలో ప్రభు నాతో ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి నాలుగు వచనాల ద్వారా మాట్లాడాడు. అబ్రహాం యొక్క పిలుపును నా ముందు పెట్టాడు. నన్ను ప్రత్యేకమైన రీతిగా దర్శిస్తున్నాడు అనేది నాకు అర్థమైపోయింది. మళ్ళీ ప్రార్థించాను, మరి దేవుని యొక్క స్వరం వినాలని. ఆ రోజు రాత్రి పదకొండు గంటలకు దేవుణ్ణి అడిగాను, నాతో మాట్లాడుతున్నది నీవే అయితే మరొకసారి నన్ను దర్శించవా అని అడిగాను. ఆ రాత్రి పదకొండు గంటలకు అన్ని రోజులు సరిగా నిద్రలేని నాకు ఐదు నిమిషాల్లో చక్కటి నిద్ర పట్టింది. నిద్రలో ప్రభువు నా దగ్గరికి వచ్చి నా భుజాన్ని తట్టి నన్ను వెంబడించమని చెప్పాడు. ఆయన చేతి స్పర్శ నా శరీరమునకు తగిలినందున నేను నిద్ర నుండి మేలుకోలోనికి వచ్చాను. లేచి కూర్చున్నాను, చూశాను, ఎవరు నా దగ్గర లేరు. మళ్ళీ ప్రార్థన చేసుకుని పడుకున్నాను. ప్రభు నా పడక దగ్గరికి వచ్చి నా భుజం మీద చేయి వేసి నీవు నన్ను వెంబడించని చెప్పి ఒక పెద్ద సముద్రం దగ్గరికి వెళ్ళి చిన్న దోణిలో ఆయన ప్రయాణం చేస్తూ వెళ్ళాడు. అదే టైంలో ఇంకొక చిన్న దోణిలో నేను కూడా ఆయనను వెంబడిస్తూ అవతలి దరికి నేను చేరుకున్నాను. అక్కడ లక్షల కోట్లాది మంది ప్రజలు మరి ఒక పెద్ద మైదానపు భూమిలో కూర్చున్నారు. పెద్ద వేదిక వేయబడ్డది. అక్కడ ప్రభువు తన చేతులతో నన్ను పట్టుకొని వేదికను ఎక్కించాడు. ఆయన వేదికను ఎక్కించిన తర్వాత లక్షలాది ఆ కోట్లాది మంది ప్రజలను గూర్చి ప్రభు నాతో మరి మాట్లాడుతున్నప్పుడు నేను ప్రభుతో అంటున్నాను, ప్రభు ఇంతమందికి నీ నామమును నీ ప్రేమను ఎవరు ప్రకటిస్తారని. ఆ టైంలో ఆయన ఎడమ చేయి నా ఎడమ భుజం మీద వేసి ఆయన కుడి చేయి నాకు ముందుగా జనముల వైపు చాపుతూ యెషయా గ్రంథం నలభై మూడు అధ్యాయము మొదటి ఏడు వచనాలు చదువుకొనుము అని నాకు అక్షరాలు ప్రభు చూపించాడు. ఆ దర్శనమును నాకు ఎప్పుడైతే కనిపించిందో నాకు ఒక నిశ్చయత కలిగింది. ప్రభు తన పని కొరకు నన్ను పిలుస్తున్నాడు, నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నాకు తెలియదు ఈ అనుభవాలని, కానీ ఆ గ్రహింపు నాలో కలుగుతుంది. అప్పుడు నన్ను నేను దేవునికి అప్పగించుకొని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక మాసపత్రిక ద్వారా నేను కేఏ పాల్ గారి బైబిల్ కాలేజీ యొక్క వివరాలు తెలుసుకున్నాను. ఆ సమయంలో మా ఆత్మీయ నాయకుడు ఐజే పాస్టర్ గారి యొక్క సహకారముతో నేను విజయనగరం వెళ్ళాను. అక్కడ కేఏ పాల్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న గాస్పల్ టు అన్రీచ్డ్ మిలియన్స్ అనేటువంటి బైబిల్ కాలేజీలో నేను జాయిన్ అయ్యాను. తొంభై ఎనిమిదవ సంవత్సరం నుంచి తొంభై తొమ్మిదవ సంవత్సరం వరకు అక్కడ బైబిల్ తర్ఫీదు పొందాను. ఆ టైంలో నేను చాలా చిక్కిపోయాను కనుక అక్కడ ఆఫీసులో నన్ను వాళ్ళు మరి జాయిన్ చేసుకునేటప్పుడు నన్ను చూసి వ్యాధి కలిగి, బాధ కలిగి, బలహీనతలు కలిగి ఎందుకు వస్తారయ్యా, ఇక్కడ ఎవరు చూస్తారు మీ పరిస్థితులని ఒక సార్ మరి కఠినంగా మాట్లాడాడు. మా అంతేకాకుండా నన్ను ప్రశ్నలు వేశాడు. మరి ఏ విధంగా మరి యేసు ప్రభు శిష్యులు ఎంతమంది, సువార్తలు ఎన్ని, బైబిల్ పుస్తకాలు ఎన్ని అని అడిగారు. నేను అన్నాను, అవి తెలుసుకోవడానికి వచ్చాను, అవి నాకు తెలియదు సార్ అన్నాను. మీరు వెళ్ళి క్లాస్లో మరి కూర్చొని దేవుని వాక్యం నేర్చుకోండి అని మరి కొంచెం ఆయన మరి ఘాటుగా మాట్లాడుతూ పంపించాడు. ఆ తర్వాత దేవుని కృపకు నేను అప్పగించుకున్నాను. నేను ఆ కాలేజీకి వెళ్ళినప్పుడు మా సేవకులు నాకు ఇరవై రూపాయలు ఇచ్చారు. ఆయన గారి దగ్గర కూడా ఎక్కువ లేవు, ఆయన ప్రయాణం కొరకు ఉన్నాయి. ఆ ఇరవై రూపాయలతో నేను బైబిల్ కాలేజీలో ఉన్నాను. మరి నాకు పది దినముల వరకు కూడా స్నానం చేయడానికి సబ్బు కూడా లేదు. మరి రెండు జతలతో వెళ్ళాను. మరి నా కాళ్ళకు షూ మాత్రం ఉంది, ఇక ఏ వస్తువులు నా దగ్గర లేవు. అటువంటి పరిస్థితుల్లో నేను బైబిల్ కాలేజీలో ఒక సంవత్సరం కాలం పాటు అక్కడ ఉన్నాను. నాకు ఎటువంటి మనీ ఆర్డర్ కానీ ఎవరి సహాయం కానీ నాకు లేదు. పది రోజులు నా గదిలో ఉన్నటువంటి స్నేహితులు కూడా తెలియకుండా సబ్బు లేకుండా నేను స్నానం చేశాను. అటువంటి టైంలోనే ఒక యవనస్తుడు నేను బైబిల్ కాలేజీ నుంచి వెళ్ళిపోతానని బాధపడుతున్నాడు. ఆ టైంలో నేను అతన్ని ధైర్యపరిచి నాకున్నటువంటి షూ అతనికి ఇచ్చి, అతనికి కాళ్ళకు చెప్పులు కూడా లేవు, అతడు ఉండడానికి వస్త్రాలు లేవు, ఆయన కొన్ని అవసరతలు ఉన్నాయి. మరి నేను అతనితో చెప్పాను, మరి నాకు షూ ఉంది, అది నువ్వు వేసుకో, నీకు చెప్పులు లేవని బాధపడకు, ఇంకేదైనా అవసరత ఉంటే దేవునికి ప్రార్థన చేద్దాం, దేవుడు మనకు సమకూరుస్తాడని చెప్పి అతన్ని ధైర్యపరిచాను. అలా సంవత్సరం కాలం పాటు దేవుని మీద ఆధారపడి నేను బైబిల్ కాలేజీలో దేవుని వాక్యాన్ని నేను నేర్చుకోవడానికి ప్రభు కృప చూపించాడు. అటువంటి టైంలో నా గదిలో ఉన్నటువంటి స్నేహితులు, మురళి, సువార్తరాజు అనేటువంటి స్నేహితులు, వారికి వచ్చిన మనీ ఆర్డర్ను కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సోప్స్, పేస్ట్ కానీ సమస్తము నా దగ్గర పెట్టి నావన్నట్టుగా వారి అవసరతలు అవి అడిగి తీసుకునేవారు. అలాగున అంతేకాకుండా వారు, అన్న మాయన్నీ నీవే, నువ్వు స్వేచ్ఛగా వీటిని వాడుకోవచ్చు అని చెప్పారు. కానీ నేను అలా చేయలేదు. నా ప్రభువు నాకు సహాయకుడై ఉండి నన్ను ఆ సంవత్సరం కాలం పాటు పోషించి అద్భుత రీతిగా నేను దేవుని వాక్యం నేర్చుకోవడానికి కృప చూపించాడు. అక్కడి నుండి నేను బయలుదేరి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని వస్తున్నప్పుడు సామ్యుయల్ మాథ్యూస్ గారు గొప్ప దైవజనులు, నీవు ఆంధ్ర ప్రాంతానికి, వైజాగ్ ప్రాంతానికి వస్తే నాతో పాటు పరిచర్యలో ఉంటే అన్నీ నేను చూసుకుంటానని నన్ను ధైర్యపరిచాడు. కానీ ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన ఫలితంగా దేవుడు నాతో మాట్లాడిన విధంగా మరి నేను ప్రార్థిస్తుంటుండగా దేవుడు మొట్లపల్లి అనేటువంటి గ్రామంలో ఒక చెరువు ప్రాంతాన్ని చూపించాడు. ఇద్దరు స్త్రీలు మరి చనిపోయిన చేపలను పట్టుకొని ఏడుస్తూ, మా ఊరి కాపర్ని పంపించు, ఆత్మలు నశించిపోతున్నారని ఏడుస్తున్నారు. ఆ టైంలో తెల్లని వస్త్రములు ధరించిన ఒక వృద్ధుడు నా ప్రక్కన నిలబడి మొట్లపల్లి గ్రామం యొక్క బోర్డు చూపెడుతూ, నీవు ఈ గ్రామానికి వెళ్ళు అని నాతో చెప్పాడు. అప్పటికి నాకు ఈ గ్రామం తెలియదు, ఇక్కడ ఎవరుంటారో తెలియదు, ఈ ఈ ప్రాంతం ఎక్కడుంటుందో తెలియదు. కానీ మా అన్న మరి మా ఆత్మీయ నాయకులు దైవజనులు ఐజయ్ పాస్టర్ గారు వారి టీం అంతా కూడా ఈ ప్రాంతాన్ని అప్పటికే దర్శిస్తున్నారు. అయితే మరి నా దర్శనమును, నాకు దేవుడు బయలుపరిచిన విషయాలను మా అన్నగారితో పంచుకున్నప్పుడు, మీరు దైవజనులను కలవండి, వారు మీకు ఆలోచన ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పినప్పుడు దైవజనులకు దేవుడు నాకు ఇచ్చిన దర్శనం, ఆ పిలుపును గూర్చి పంచుకున్నప్పుడు నన్ను ఈ ప్రాంతాన్ని తీసుకొని వచ్చి విశ్వాసులకు పరిచయం చేశారు. ఇక్కడికి వచ్చి మరి తొంభై తొమ్మిదవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా దేవుని సేవలో కొనసాగడానికి దేవుడు కృప చూపించాడు. ఆ దినాల్లో నిజంగా మరిచిపోలేని విషయాలు ఎన్నో ఉన్నాయి. మరి గోడి సామ్యుల్ గారు రేడియో స్పీకర్, మంచి బైబిల్ మరి టీచర్ ఆయన, మరి మీకు కూడా చాలామందికి తెలుసు. జాన్ రోజు గారు, కృపానందం గారని, ఆండ్రూస్ గారని మంచి దైవజనులు ఆ టైంలో మాకు వాక్యాన్ని బోధించారు. గోడి సామ్యుల్ గారి బోధనలు వినడానికి ముందు వరుసలో ఉన్న వారిని రిక్వెస్ట్ చేసి వచ్చి ఆయన తరగతిలో చక్కగా వాక్యం విని మరి ఆయన మాట్లాడే ప్రతి మాట డైరీలో రాసుకుంటూ దేవుని వాక్యం పట్ల ఆసక్తి చూపుతూ నేను దేవుని వాక్యం నేర్చుకోవడానికి ఎంతో ఇష్టపడ్డాను. గంటలు గంటలు తరబడి దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ బైబిల్ కాలేజీలో దేవుడు తన కృపచేత ఆయన అనేక కార్యాలు జరిగించి అక్కడ కూడా తన మహిమ కొరకు బైబిల్ కాలేజీలో దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు జరిగించి అక్కడ కూడా నన్ను తన మహిమ కొరకు నిలబెట్టుకున్నాడు. ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ప్రభు చేశాడు. అక్కడ ఉన్న మూడు వందల మంది స్టూడెంట్స్ మధ్యలో అనేక సార్లు మాకు టీచింగ్ చేస్తున్న సార్లు వచ్చి, నీవు ఇంతమందిలో చాలా ప్రత్యేకంగా ఉన్నావు, నీ ప్రత్యేకత ఏమిటి అని నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు. నా ప్రభువును స్తుతించడం, ఆయనతో గడపడమే నా ప్రత్యేకత అని నాకు టీచింగ్ చేసినటువంటి సార్లకు నేను చెప్పడం జరిగింది. కనుక ప్రియులారా, దయచేసి గమనించండి. ఈ విధంగా ప్రభు నన్ను ప్రత్యేకపరిచి తన సేవ కొరకు ఏర్పరచుకొని అనేకులకు దేవుని సేవను మరి అందించడానికి, దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి, అనేక పరిశుద్ధులకు పరిచర్య చేయడానికి ఈ దీనునికి దేవుడు కృప చూపించాడు. కనుక ఇంకా దేవుడు నన్ను ఆయన పరిచర్యలో వాడుకోవాలని మీరు భారంగా ప్రార్థన చేయాల్సిందిగా కోరుతున్నా.
మరి దేవుని సన్నిధానములో నేను నా కుటుంబం అంతా ఆయన పరిచర్యలో బలంగా వాడబడాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇప్పటికీ దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు ఆయన పరిచర్యలో జరిగిస్తున్నాడు. నూతన మందిర నిర్మాణం జరుగుతుంది. దేవుని యొక్క పరిచర్య ఇంకా విస్తరించాలి. నాలుగు ప్రాంతాల్లో మరి ఆదివారపు ఆరాధనలు కొనసాగుతున్నాయి. సేవకుల కొరత ఉంది. అనేక ప్రాంతాల్లో, అనేక గ్రామాల నుండి ప్రజలు దేవుని సన్నిధికి వస్తున్నారు. ఇంకా అనేక మంది సేవకులు ఈ పరిచర్యలో అవసరతగా కూడా ఉంది. ప్రార్థన చేయండి. నూట ఇరవై మంది ప్రార్థన యోధులు, పన్నెండు మంది పరిచారకులు, ఒక ఐదుగురు వాక్య సేవకులు కావాలని దేవుని దగ్గర మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ఈ యొక్క పరిచర్య కొరకు ప్రార్థించి మీ ప్రార్థన తోడ్పాటును అందించాల్సిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. ప్రభు మిమ్మను మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord. Hallelujah.